హలో ఫుడీస్, ఎలా ఉన్నారు అందరూ? I'm Kavitha, I'm also foodie. ఇవాళ క్యాబేజీతో టేస్టీగా హెల్తీగా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది ఫ్రై లాగానే ఉంటుంది. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి పోపు దినుసులు, జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు వేసి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కాస్త ఫ్రై అయినాక ఆనియన్ ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్ ముక్కలు మంచిగా వేగిపోయాయి కదా, ఇందులోకి కాసిన్ని పొట్టు పెసరపప్పు వేసి వన్ కప్ అండి, చిన్న కప్పుతో వన్ కప్ వేసాను. ఇలా వేసి తరిగి పెట్టుకున్న క్యాబేజీని కూడా వేసి ఒకసారి బాగా కలిపేసి కాసేపు మూతను పెట్టి మగ్గించుకోవాలి. ఇది కాస్త మగ్గినాక ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి అలాగే కొత్తిమీర పేస్టుని ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసి పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసి ఇంకొకసారి బాగా కలిపేసుకొని మూతను పెట్టి పెసరపప్పు మంచిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నామంటే క్యాబేజీ స్మెల్ అనేది లేకోకుండా ఈజీగా తినేయచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇందులోకి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇంకొకసారి బాగా కలిపేసి తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి ఇంకొకసారి బాగా కలిపేసి మూతను ఉంచి పూర్తిగా ఉడికించుకోవడమే. పూర్తిగా ఉడికినాక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుందండి. చపాతీలో కానీ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి సింపుల్ రెసిపీలు మీకు కూడా కావాలంటే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నచ్చితే మాత్రమే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.